ఇది super rdx విశ్వ అగ్రి జెనెటిక్స్ నుంచి super rdx. So కాపుకి ఒక అద్భుతమైనటువంటి మందు, మరొక మందు విశ్వ 3G తర్వాత ఒక అద్భుతమైనటువంటి మందు, విశ్వ 3Gకి అడ్వాన్స్ అని చెప్పుకోవచ్చు. సో విశ్వ 3Gకి ఇంకా అడ్వాన్స్ అని చెప్పుకోవచ్చు super rdx. So ఈ super rdx అనే మందును కొట్టుకోవడం వల్ల మనకు ఇక్కడ పూతలో నల్లి కూడా అద్భుతంగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. రెండు ముడతలు క్లీన్ అవ్వడం జరుగుతుంది. తెల్లదోమ పచ్చదోమ లాంటిది ఏమైనా ఉన్నా క్లీనప్ గా అవ్వడం జరుగుతుంది. ఏది మిగలదండి, పురుగుతో సహా పురుగు, దోమ, ముడత, నల్లి అంతా క్లీన్ చేసుకొచ్చి మంచి స్మూత్ గ్రోత్. దీంట్లో ఎటువంటి వేరే కలపాల్సిన అవసరం, దీంట్లో 4 ప్యాక్లు ఉంటాయి అన్నమాట. సో దీంట్లో ఎటువంటి మళ్ళీ ఎక్స్పర్ట్ కలపాల్సిన అవసరం ఉండదు, 999 కలపాల్సిన అవసరం ఉండదు. ఇది సింగిల్ ప్యాక్ డైరెక్ట్ కొట్టుకోవడమే. సో అద్భుతంగా ఉంటుంది, రిజల్ట్ అయితే చాలా బాగుంది. నేను లాస్ట్ ఇయర్ ఆల్రెడీ శాంపిల్ ఉపయోగించాను, బట్ మీకు ఇంట్రడక్షన్ ఇద్దాం అనుకున్నా, చివరి స్టేజ్కి వెళ్ళిపోయింది. సో అందుకనైతే మీకు ఇంట్రడక్షన్ ఇవ్వలేదు. సో ఈ సంవత్సరం మీకు మొదటిగానే నేను చెప్తున్నాను, ఇది 90 రోజుల దశ నుంచి మీరు మొక్క చివరి ఎండ్ వరకు ఎప్పుడైనా కూడా వాడుకోవచ్చండి. నేను మొక్క చివరి దశలో లాస్ట్ కాపు తెంపిన తర్వాత వాడాను, అద్భుతంగా రిజల్ట్ అయితే వచ్చింది. సో మీరు మొదటి దశ నుంచి చివరి వరకు ఏ సమయంలోనైనా కొట్టుకోదగ్గ మందు ఈ super rdx అనే మందు. సో చాలా బాగుంటుందండి.